దక్షిణాది రాష్ట్రాల డీలిమిటేషన్ను తక్షణమే రద్దు చేయాలని దక్షిణాది జేఏసీ చైర్మన్ గాలి వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. డిలిమిటేషన్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సౌత్ ఇండియన్ జేఏసీ ప్రో గాలి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో ఓయూలోని లా కళాశాల ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గాలి వినోద్ మాట్లాడుతూ డీలిమిటేషన్ను మరో 25 సంవత్సరాలు ఫ్రీజింగ్ చేయాలని అన్నారు. దేశానికి రెండో రాజధాని హైదరాబాద్ చేయాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ను రెండో రాజధాని చేయడంలో బీజేపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. మంత్రులు ముఖ్యమంత్రులుగా ఉన్న మీరు ఎందుకు హైదరాబాద్ను రెండో రాజధాని చేయడం లేదని ప్రశ్నించారు.
25 సంవత్సరాలు ఫ్రీజింగ్ చేయాలి. మా దక్షిణాది జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధాన డిమాండ్ అది. ఇక రెండవ డిమాండ్ ఏంటంటే, హైదరాబాద్ దేశానికి రెండవ రాజధాని చేయడంలో బండి సంజయ్ నీకు దమ్ముందా, కిషన్ రెడ్డి నీకు దమ్ముందా అంటున్నా, రేవంత్ రెడ్డి నీకు దమ్ముందా అంటున్నా. ఇవాళ మీరు ఈయన రాష్ట్రంలో వాళ్ళ కేంద్రంలో మంత్రులు కదా, ఈయన ముఖ్యమంత్రి కదా, మీరు ఎందుకు చేయట్లేదు? హైదరాబాద్ దేశానికి రెండవ రాజధాని చేయట్లేదు. హైదరాబాద్ చుట్టూ మొత్తం భూములన్నింటినీ మీరు కబ్జా చేస్తారు, మీరు రియల్ ఎస్టేట్ చేస్తారు, మీరు మూసి ప్రక్షాళన చేస్తా అంటారు, లేకపోతే త్రిబుల్ ఆర్ చేస్తా అంటారు. మరి హైదరాబాద్ను దేశానికి రెండవ రాజధాని చేయడంలో మీకు ఎందుకు దమ్ము లేదు? ఇవాళ చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్, కిషన్ రెడ్డి అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే హైదరాబాద్ను దేశానికి రెండవ రాజధాని చేపియండి. బాబాసాహెబ్ అంబేద్కర్ 55లో చెప్పాడు. మీరు డీలిమిటేషన్ గురించి మాట్లాడింది కదా, ఇద్దరైతే ముఖ్య రేవంత్ రెడ్డి మాట్లాడాడు కదా, కేటీఆర్ మాట్లాడింది కదా. మరి హైదరాబాద్ను వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలన చేసి కూడా ఎందుకు చేయలేదు? దేశానికి రెండవ రాజధాని చేయమని ఎందుకు ప్రతిపాదన చేయలేదు? ఇక మూడో అంశం వస్తే ముఖ్యంగా ఉస్మానియా కేంద్రం లా కాలేజీలో ఉన్నాం కాబట్టి ఇవాళ ఈ ఉస్మానియా ఉద్యమాల గడ్డ, నీ కుమారు కాదు కదా, ఆయన తాత దిగొచ్చిన ఉద్యమాలను ఆపలేడు. ఆయన తాత దిగొచ్చినా కూడా ఉద్యమాలను ఆపలేడు. ఇవాళ నియంతృత్వ విధానాలను పోగొట్టలేకపోతున్న వైస్ ఛాన్సలరు తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఆ చెడ్డ పేరు రావాలనుకుంటుండా, ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు రావాలనుకుంటుండా, లేదంటే ముఖ్యమంత్రి గారు ఆ రోజేమన్నారు, మేము బద్దలు కొట్టినాము, నియంతృత్వాన్ని బద్దలు కొట్టినాము, మేము అక్కడ ఏమంటారు అవి కూలగొట్టినారు కదా, కంచెలు తీసేసిన అన్న మరి ముఖ్యమంత్రి ఇవాళ నోరు కట్టేస్తున్నారు, వీళ్ళ నోరు కట్టేస్తారు, విద్యార్థుల నోరు ఎట్లా కట్టేస్తారండి? నాకు అర్థం కాలే. రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ ఇది, రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ, మాట్లాడే స్వేచ్ఛ ప్రతి ఒక్కరు కల్పించింది. ఒక దళితుడై ఉండి 100 ఏళ్లకు ఒక దళితుని తీసుకొస్తే నువ్వు అందరి నోరు నొక్కేస్తావా? దళిత విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ, మాట్లాడే వాళ్ళు వాళ్ళ సమస్యలు ఎక్కువ, ఆ ముందు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయి ఇక్కడ. అంతేగాని వాళ్ళ నోరు కట్టేస్తా నేను మాట్లాడనియా అంటే నీ సీటు మాత్రం ఉండదు, గ్యారంటీ, అది రాసి పెట్టుకో.
మేము ఇవాళ 20 ఏళ్ళు పనిచేసినాం ఇక్కడ. తురుంఖాన్ తురుంఖాన్ వైస్ ఛాన్సలర్ చూసినాం. ఒక డీన్ హోదాలో ఉండి వైస్ ఛాన్సలర్ పోయిన రవీందర్ మీద యుద్ధం చేసిన నువ్వే పక్కకు సాక్ష్యం. మళ్ళీ యుద్ధం చేస్తాం. నువ్వు మావోనివైనా సరే, మావోనివని ఎన్నడూ చెప్పుకోలే, పేరు చెప్పుకోలే. నువ్వు మావోనివని మాది కానీ ఎప్పుడు కూడా నువ్వు ఆ ఉద్యమం లేవు, ఐడెంటిటీ లేదు నీకు. కానీ ఇవాళ నేను ఒక మాదిగా అయి ఉండి కూడా నీ మీద యుద్ధానికి ప్రకటిస్తాం. దెబ్బ కొడుతున్న డీలిమిటేషన్ వెంటనే రద్దు చేసి మీరు.